అయ్యగారు దైవజనులు మాట్లాడిన తర్వాత నాకు వెళ్ళాలనిపించింది. ఎందుకంటే సేవకులు ఒక మాట చెప్పినప్పుడు వారి మాటని గౌరవించాలా, ఆ సేవకుల మాట ప్రకారం మనం నడుచుకోవటం మనకి క్షేమాభివృద్ధి కలగజేస్తుంది ఆ మాటని. కాబట్టి ఆ మాట విని నేను వెళ్ళటం జరిగింది. 2-3 వారాలు వెళ్ళిన తర్వాత అయ్యగారు నాతో పాటలు పాడిచ్చేటోళ్ళు, లేకపోతే మంచి ఇక మళ్ళీ బలపరుస్తూ ఉండేవాళ్ళు. వాక్యం కూడా నాకు వింటున్నప్పుడు కొంచెం అర్థమవుతా వచ్చింది. అలా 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 నేను దేవుళ్ళని ఎదగటం స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసిన తర్వాత ఇక అలా జరుగుతూ ఉన్నప్పుడు ఒక 2-3 సంవత్సరాలు జరిగింది. జరిగిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి కూడా ఒక ప్రేరణ, దేవుడి పని చేయాలా, దేవుడి మార్గంలో నడవాలా. మరి ఆ విధంగా నేను అలా ముందుకెళ్తూ ఉన్నప్పుడు మరి దైవజనులకి చెప్పాను నేను, అయ్యా బాప్తీసం తీసుకుంటాను. మరి నన్ను మాత్రం అయ్యగారు మాత్రం అడగలేదు, బ్రదర్ మీరు బాప్తీసం తీసుకోండి అని అడగలేదు. కానీ నా మనసు ప్రేరేపించడం వల్ల నేనే దైవజనులకు చెప్పా, అయ్యా మీరు తొందరపడాల్సిన పని లేదు, నేను చెప్తాను, ఆ చెప్పిన సమయంలోనే మీరు బాప్తీసం తీసుకుందరు. కానీ ఒక నెల 2 నెలల బాప్తీసాలు ఉంటాయి, మరి 4, 5, 10 మంది దాకా ఉన్నారు, వారందరికీ కూడా బాప్తీసం ఇవ్వటం ఒక్క పారే కాలంలో, తుమ్మలపల్లి కాలంలో జరుగుద్ది ఆ ప్రక్రియ, దాంట్లో మీరు పాల్గొందరు కానీ నేను చెప్తున్నాయా అన్నప్పుడు సరే ఆ మాట కూడా విని నేను కొన్ని రోజులు వెయిట్ చేశాను. దైవజనులు చెప్పినట్టే ఆ ప్రకారమే నేను బాప్తీసం తీసుకున్నా. బాప్తీసం తీసుకొని మందిరానికి వెళ్తూ వస్తూ ఉన్నాను. అయితే కొన్ని విషయాలు మాత్రం నేను మానేయలేకపోయా. అప్పుడు నేను అంబర్ తినేటోడిని. బాప్తీసం తీసుకున్నా కూడా నమ్మకంగా ఉంటానని నీళ్ళల్లో ప్రార్థన చేశా, వాగ్దానం చేశా దేవుడికి. దాన్ని నేను మానేయలేక వచ్చి 2 రోజులు ఉండి మూడో రోజు మళ్ళీ స్టార్ట్ చేశా. మరి కుక్క ఎలాగైతే కక్కిన దాన్ని తింటదో ఆ విధంగా నా మనసు అలా ప్రేరేపించబడింది. మరి నాకు అప్పుడు ఏదో మనసులో ఉడుకు రక్తం కాబట్టి నేను అలా దాన్ని స్వీకరించాను. తర్వాత నిలబడలేకపోయాను, ఆ మాట ప్రకారం నిలబడలేకపోయాను. అయినప్పటికీ కూడా దేవుడు నన్ను క్షమించి నన్ను జీవంగా ఉంచాడు ఈరోజు. మరి దైవజనులు మా కుటుంబం సమస్యల్లో ఉన్నప్పుడు, మా ఇంట్లో గొడవలు ఉన్నప్పుడు దైవజనులు నాతో చాలాసార్లు మాట్లాడి, నేను మందిరానికి వెళ్ళటం సంవత్సరం మానేసినప్పటికీ కూడా దైవజనులు పట్టు విడవకుండా నాకు పదే పదే ఫోన్ చేస్తూ, అయ్యా మీరు అలా తిరగకూడదు, అలా ఉండకూడదు, ఏదేమైనప్పటికీ కూడా మన జీవితం అంతా యోబు కురుపులతో నాశనం అయిపోయి భార్య దూషించి నువ్వు చచ్చిపోమ్మని అడిగినప్పుడు కూడా దేవుడి ద్వారా మనం మేలు అనుభవించడం కానీ కీడు మాత్రం అనుభవించొద్దని ఆ యోబు గారు చెప్పిన మాట ఒకటి నాకు గుర్తొచ్చింది. మనం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దైవజనులు నన్ను బలపరుస్తూ చక్కగా వారి మార్గంలోకి మళ్ళీ ప్రభు మార్గంలోకి సంవత్సరం నేను దూరం అయిపోయినా ఒకరోజు నాకు ఫోన్ చేశారు, 2-3 సార్లు ఫోన్ చేశారు, 4-5 సార్లు ఫోన్ చేశారు. నేను మాట వినకుండా నా దారిలో నేను వెళ్తూ ఉండోను. అంటే ఉన్న సమస్యను బట్టి, సాతాను శోధించే దాన్ని బట్టి నేను కూడా దూరం అయిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నాకు ఫోన్లు చేసి ఇంటికొచ్చి దైవజనులు ఇంటికాడ కూర్చుంటే నేను బండి వేసుకుని వారి మాట వినకుండా ఎటో వెళ్ళిపోయా.
వెళ్ళిపోయి నేను వస్తలే మీరు పదండి అయ్యగారు అని చెప్పేసి అయ్యగారిని ఇంటికాడ కూర్చోబెట్టి నేను రాకుండా నా ఇష్టానుసారంగా తిరిగి నేను అలా ఆ సమయాన్ని దుర్వినియోగం చేసుకున్నా. అయినప్పటికీ కూడా దైవజనులు ఎంతో ప్రయాసతో మళ్ళీ మళ్ళీ నాకు ఫోన్ చేసి నన్ను మంచి మార్గంలో పెట్టి ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టారు. మా ఇంట్లో కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు ఉపవాస ప్రార్థన చెయ్యండి అయ్యా, మీరు 40 రోజులు ఉపవాసం ఉండండి, దేవుడి కోసం ప్రార్థించండి, మీ సమస్యల గురించి ప్రార్థించండి, అప్పుల గురించి కానీ, ఆర్థిక పరిస్థితుల గురించి కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఇంకా ఇద్దరు ఏక మనసుతో ఉండలేకపోవడం దాని గురించి అయినా కానీ మీరు ప్రార్థన చేసుకోండి, మీకు మంచి దేవుడు స్వస్థత ఇస్తాడో, సమాధానం ఇస్తాడో, నెమ్మది ఇస్తాడో, ప్రశాంతత ఇస్తాడో అని చెప్పి దైవజనులు నన్ను బలపరుస్తూ వచ్చినారు. వచ్చినప్పటికీ నేను ఒక రోజు నైట్ ప్రార్థిస్తూ ఉండగా నైట్ 10 గంటలకు కూర్చొని తెల్లవారుజామున 3 గంటల దాకా ప్రార్థన చేశా. ఇది అసత్యమైన మాటలు కాదు, లేకపోతే ఏదో చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నది కాదు. ఆ అమ్మాయి నన్ను బాగా ప్రార్థనలోకి వెళ్ళక ముందు లేచి చూస్తూ ఉంది, నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక సరే ఆ అమ్మాయి మరి ప్రార్థించలేదులే కానీ ఆ అమ్మాయి పడుకుని పోయింది. ఇక నేను అలాగే 3 గంటల వరకు ప్రార్థన చేసి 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 అలిసిపోయి అప్పుడు కిందే పడుకుని నిద్రపోయి తెల్లవారుజామున లేచా. మళ్ళీ ఆ రోజు దేవుడు నన్ను బలపరిచి, నీకేం భయం లేదు, నేనున్నాను, నువ్వు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండు, నీకు కావలసినవి అన్నీ నేను సమృద్ధిగా నీకు దయచేస్తానని నాతో ఆ రోజు వాగ్దానం చేసిన దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, నన్ను ఇప్పుడు వరకు నడిపిస్తూ ఉన్నాడు. ఇదే ఈ సంవత్సరంలో కూడా నాకు ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఆర్థిక పరిస్థితులు చాలా వస్తున్నప్పటికీ కూడా నేను దేనికి భయపడను. మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా నేను దాన్ని బయటికి వ్యక్తపరచను. ఎందుకంటే దేవుడు నామం దూషించబడకూడదు. దేవుడు మీరు నమ్ముకున్నారు కాబట్టి మీకు అన్ని కష్టాలే వస్తున్నాయి. బైబుల్ అంటేనే, దేవుడు అంటేనే కష్టాలతో ప్రయాణం ఇది. అది కాబట్టి మనం అదంతా తెలిసిన విషయమే కాబట్టి మనం దేనికి కూడా ఎవరికి కూడా దేవుణ్ణి దూషించడానికి కానీ, లేకపోతే మీరు ప్రభువుని నమ్ముకున్నారు నీకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనే విధంగా వాళ్ళకి నేను కనపడను. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా నేను ప్రభువుని స్తుతిస్తూనే నా పని చేస్తా. నాకున్న పరిస్థితిని బట్టి, నాకున్న ఒక అవగాహనను బట్టి నేను ప్రభు కోసం పనిచేస్తూ ఉన్నాను. తర్వాత ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ సంవత్సరంలో కూడా ప్రభు ఎన్నో మేలులు చేశాడు. ఆ అమ్మాయికి అనారోగ్యం, మామూలు అనారోగ్యం కాదు అది. ఇప్పుడు మేము దేవుడి పని కోసం కొంచెం ముందుకు వచ్చాం, ఒక అడుగు ముందుకేసిను. సాతాను కొంచెం ఇబ్బందికరంగా పరిస్థితులు తారుమారు చేయాలని చూస్తూ ఉంటాడు. కానీ నేను అలాంటి వాటిని అన్నింటిని పట్టించుకోను. ఆ అమ్మాయిని మొన్న హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు కూడా చాలా ఆర్థిక పరిస్థితిలో ఉన్నాం. అయినప్పటికీ కూడా అన్నిటి నుంచి విడిపించి దేవుడు ఇంతవరకు నడిపిస్తూ వచ్చాడు. ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేను కాబట్టి నేను మొన్న మంచి కూడిక జరిపించను. అయినప్పటికీ కూడా నా ఇంట్లో నా దైవజనులు కూర్చోవాలా, మరి అదొక నా ఆశ.
ఆయనకు నేను కృతజ్ఞతలు చెప్పాలా. ఆ కృతజ్ఞతల ద్వారానే మనం ఏది అడిగినా అడగకపోయినా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటే మనకు కావలసిన అక్కర్లు, మన అవసరతలు అన్నీ ఆయనకు తెలుసు. మనం ఆడంబరాలకు మరి లేకపోతే హుందాతనానికి పోకుండా మనకి ఏది ఎప్పుడు ఎంత అవసరమో ఆయనకు తెలుసు, ఆయన ఇస్తాడు. కాబట్టి ఆయన శోధించాల్సిన పని లేదు. ప్రభువా, నీ చిత్త ప్రకారం నా జీవితాన్ని నడిపించమని ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రతిదీ నాకు అనుగ్రహిస్తూనే ఉన్నాడు. నాకున్న దాంట్లోనే నేను ప్రభువుని స్తుతిస్తూ ఆనందిస్తూ ఉన్నాను. దైవజనులు కూడా నన్ను ఎంతో బలపరుస్తున్నారు. ప్రతి విషయంలో కూడా వారు నాకు చక్కగా తండ్రి వలె, తమ్ముడు వలె, అన్న వలె నా తోడుండి నన్ను ఎంతో బలపరుస్తూ వచ్చారు. నేను బ్రతికి ఉన్నానంటే దైవజనుల కృప, దేవుని కృప, ఇదంతా ఆయన చిత్త ప్రకారమే జరిగిందని నేను నమ్ముతూ ఉండి ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.